Hello guys, welcome to Khushi Worlds. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను సేమియా ఉప్మా పొడి పొడిగా ఎలా చేసుకోవాలనేది సింపుల్గా అండ్ ఈజీ ప్రాసెస్లో చెప్పేస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు సేమియా అందులో వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకుందాం. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టేసి అందులో నేను 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ ఎక్కువైనా పర్లేదండి. ఇప్పుడు అందులోకి మనం వేయించుకున్న సేమియాని యాడ్ చేస్తున్నాను. సేమియా వచ్చేసి 70% వరకు కుక్ చేసుకోవాలండి, మెత్తగా మాత్రం కుక్ చేసుకోవద్దు. ఇప్పుడు నాకు 70% కుక్ అయిపోయింది. నేను ఒక కంటైనర్లోకి తీసుకొని వాటర్ అంతా వడగట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు సేమియా వేయించుకున్న ప్యాన్లోనే మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగంత జీలకర్ర యాడ్ చేశాను. ఒక 1 ఆనియన్ సన్నగా తరుముకొని వేసుకున్నాను. అలాగే అందులోకి కరివేపాకు వేశాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేశాను. కొన్ని పల్లీలు యాడ్ చేశాను. ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. కొద్దిసేపు క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. కొద్దిగంత పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా అంతా కలిపేసుకుందామండి. మనం ఉడికించుకున్న సేమియాని ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు సేమియా ఉప్మా మొత్తం మెత్తగా కొద్దిగా ఉడికిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా ఉప్మా రెడీ. ఇప్పుడు నేను వేడివేడిగా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూస్తుంటేనే ఎంత బాగుంది. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేసేస్తాను. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. Thank you for watching. Please subscribe to Khushi Worlds అండి. Thank you, thank you so much.